కొత్తపల్లి మండలం కరీంనగర్లోని ఆర్టీసీ వర్క్షాప్ దగ్గర పద్మశాలి ఏసీ ఫంక్షన్ హాల్లో విద్యార్థులకు ప్రతిభ మరియు ఉద్యోగులకు పద్మరత్న పురస్కారాలు మహోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్న మాజీ ఎమ్మెల్సీ, జిల్లా పోపో అధ్యక్షులు, కరీంనగర్ జిల్లా పద్మశాలి పోప సంఘం ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, గ్రామీణ విద్యార్థులకు ప్రతిభను వెలికి తీసేందుకు జిల్లా పద్మశాలి పోపా సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా బహుమతుల ప్రదాన ఉత్సవం, ప్రతిభ పురస్కారాలు అందజేయడం అభినందనీయమన్నారు. విద్యార్థులు చదువుపై ప్రత్యేక దృష్టి సారించి తల్లిదండ్రులు కలలుగన్న ఆశయాలను కృషి కోసం కృషి చేయాలన్నారు. నేటి యువత సెల్ ఫోన్ల వాడకంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని, విద్యార్థులు సెల్ ఫోన్ల వాడకాన్ని తగ్గించి చదువుపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు. ఇక చదువు ఒక్కటే ఉపాధి కల్పిస్తుందనే నమ్మకంతోనే పద్మశాలులు చదువుపై దృష్టి సారిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులందరూ పాల్గొని కార్యక్రమం అంగరంగ వైభవంగా విజయవంతం చేయడం జరిగింది.
గుర్తించి అందరూ కూడా తను ఉన్న ఆస్తులు అమ్మైనా కూడా, తను ఎలాంటి అప్పు తప్పు చేసైనా కూడా పిల్లల్ని చదివించుకోవాలన్న ఒక తపనతోటి ఈరోజు ముందుకు వస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రతిభా పురస్కారం, ఎందుకంటే ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పద్మశాలి హాస్టల్ కూడా మనం ఇది ఇప్పుడు మీరు కూర్చున్న ప్రాంగణం కూడా ఇక్కడ ఎంతో మంది విద్యార్థులకి హాస్టల్ వసతి.
మారుతి శ్రీ వర్షిత, మారుతి శ్రీ వర్షిత.
మల్లేశం గారు, కరీంనగర్ జిల్లా పద్మశాలి సంక్షేమ ట్రస్ట్ అధ్యక్షులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ గుడిమల శ్రీకాంత్ గారు, కరీంనగర్ జిల్లా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ ఉల్లాల కృష్ణహరి గారు, మాజీ ఎంపీపీ చొప్పదండి మరియు కరీంనగర్ జిల్లా పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ అరకాల వీరేశలింగం గారు, జడ్పీటీసీ ఎక్స్, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ బొత్తుల లక్ష్మణ్ గారు, ఎక్స్ జడ్పీటీసీ, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ తౌటు మురళి గారు, ఎక్స్ ఎంపీపీ రామడుగు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం తస్మై శ్రీ గురవే నమః.
अखंड ज्योति जलावो सबसे मन मंदिर में, अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ।
జై మార్కండేయ, జై మార్కండేయ.
మరి విద్యార్థులందరికీ తెలిసిన విషయమే, ప్రతిభ పురస్కారాలు ఇన్స్పైరేషన్ కోసం, ఎంకరేజ్మెంట్ కోసం మరి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. మీరందరూ కూడా ఈ రోజులలో ఒకప్పుడు IT
ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా వాళ్ళ స్థాయిలో ఏదో రకంగా బాధపడ్డ వాళ్ళే. అంటే బీసీగా పుట్టడం, పద్మశాలి పుట్టడం వల్ల సమాజంలో ఏ రకమైన వెనుక ముందుతనం వచ్చిందనే విషయంలో బాధపడ్డారంటే వాళ్ళ బాధలన్నీ కూడా ఈ రకంగా మనకు చెప్తా వస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా అంటే మనం బీసీలలో పద్మశాలి కులంలో ఉన్న సందర్భంలో సో మొట్టమొదటిగా అన్ని కులవృత్తుల కంటే ముందు ధ్వంసమైన కులవృత్తి మనది. సో ఇప్పటికీ కొన్ని కులవృత్తులు ఇంకా సాగుతూ ఉన్నాయి, వాటికి బ్రహ్మాండ ఆదరణ వస్తూ ఉంది. కానీ ఏ రకంగా చూసినా ప్రభుత్వ పరంగా కానీ సమాజ పరంగా కానీ ఏ రకంగా కూడా ఆదరణ దక్కకుండా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన కులవృత్తి పునరుద్ధరించిన పరిస్థితి మనం చూస్తూ వచ్చాం. అందుకనే కులవృత్తి మనకు కూడబెట్టే పరిస్థితి లేదని చెప్పి దాదాపు 3-4 తరాల నుంచి చదువును నమ్ముకొని చదువు వైపు మాత్రమే మనం పక్కకు వస్తూ ఉన్నాం. ఈరోజు కొంతమంది బాగుపడ్డారు, ఈరోజు కొన్ని కుటుంబాలు చాలా మంచిగా ఉన్నాయి, ఒక స్థాయిలో ఉన్నాయంటే దానికి కారణం ఏ రాజకీయం కాదు, కేవలం చదువు మాత్రమే. సో చదువు వల్ల ఎవరైతే పైకి వచ్చినారో వాళ్ళు మాత్రం ఈరోజు అక్కడిక్కడ కనిపిస్తూ ఉన్నారు. సో గమ్మత్తైన విషయం ఏంటి అంటే అందరినీ మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు.
వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా అధ్యక్షులు గౌరవ పోలు సత్యనారాయణ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అలాగే పోపా కార్యవర్గానికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే పోపా ద్వారా ప్రతిభా పురస్కారాలు విద్యార్థులకు, అలాగే గత సంవత్సరం నుండి పద్మరత్న అని ఉద్యోగంలో ఏదైతే విశేష ప్రతిభ కనబరిచిన వారందరికీ కూడా ఇస్తున్న తరుణంలో జిల్లా పోపా వారిని అభినందిస్తూ, ఏదైతే మన సమాజంలో మనం ఏకతాటి మీదకి రామని చాలా మంది అంటూ ఉంటారు. మనం నిజంగా మీరందరూ ప్లస్ మేము ప్లస్ బయట ఉన్న పద్మశాలి కుల బాంధవులందరూ ఆలోచన చేస్తే మా మురళన్న చెప్పినట్టుగా మనము రాజకీయంగా కూడా ఎదగొచ్చు. అది వాస్తవం. మీరందరూ రాజకీయంగా ఎదగాలి అని అంటే గ్రామ స్థాయి నుండి రావాలని మా మురళన్న కోరినట్టుగా ఇప్పుడు రాబో స్థానిక సంస్థలలో వార్డు మెంబరు, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ, తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మన ఇప్పుడే చెప్పినట్టు అన్న ఎస్ఐ సురేంద్రన్న గారు చెప్పినట్టుగా రెండు ఎన్నికలు ఉన్నాయి ముందు. మన ముందు మన పద్మశాలి ఐక్యత నిరూపించుకోవడానికి ఇప్పుడు తనను చాలా పలుమార్లు మేము కోరినాం. మన పద్మశాలీలకు విలువ లేదు ఎక్కడ. పద్మశాలీలకు విలువ రావాలంటే మీరు అందరూ ఎవరో ఒకరు నిల్చోవాలి అని చాలా పలుమార్లు నేను టౌన్ మీటింగ్ పెట్టి ఎన్నిసార్లు కోరినా కూడా ఎవరు ముందుకు రాలేదు. గత అసెంబ్లీ ఎన్నికలలో నేను ఒక 4 మీటింగ్లు పెట్టి ఇదే చాలా 200-300 మందితో మీటింగ్ పెట్టి మా గౌరవ మన జిల్లా గౌరవాధ్యక్షులు బాసర రమేష్ గారిని, అలాగే మెక్కు సత్యం గారిని చాలా మంది కోరినాం, అన్న మన కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేయండి, మన కులానికి ఎక్కడ విలువ లేదు. కోరుట్ల సమావేశం పెట్టి పెద్ద ఎత్తున 10 లక్షల మందితోటి సమావేశం పెట్టిన రోజే బీఆర్ఎస్ అనౌన్స్ చేసింది. ఒక్క కులస్తునికి తప్ప మిగిలిన వారికి ఎవరికి ఇవ్వలేదు. అందుకొరకు మనము పద్మశాలీలము అని తెలవాలి అని అంటే మీరు కంపల్సరీ పోటీ చేయాలన్నా, మనం పోటీ చేసినప్పుడు ఇక్కడ గెలిచే అభ్యర్థికి మనం గెలవకపోయినా పర్లేదు, మన కులంలోకి వెళ్ళి ఒక 20,000 30,000 ఓట్లు వస్తాయి. అది అది అతను గెలిచే అభ్యర్థి ఓడిపోతాడు కాబట్టి మనకు కూడా గౌరవం ఉంటుంది అన్నా నేను నిల్చో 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 చాలా పలుమార్లు వినిపించడం. అందులో భాగంగా మా భోపాల్ గారు కూడా ముఖ్య అతిథిగా పిలిచి పోలు సత్యనారాయణ గారు కూడా తాను పలుమార్లు చెప్పారు. అదే విధంగా ఇప్పుడు మన గౌరవ పోలు సత్యనారాయణ గారు చాలా పలుమార్లు కోరిన విధంగా ప్లస్ మేము అందరం కూడా తనను ముందుకు రమ్మన్నాం.
రాజకీయంగా మనం ఎదగాలి అని చెప్పిన తరుణంలో తనకు కూడా మొన్ననే రిటైర్ అయ్యారు టీచర్గా, హెడ్ మాస్టర్గా. అందుకు తన టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పుడు తను చెప్పినట్టుగా 4 ఉమ్మడి జిల్లాలు, 13 ఫుల్ ఫ్లెడ్జ్ జిల్లాలు, తర్వాత రెండు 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 మండలాలు ఉన్నాయి. దాదాపుగా 15 జిల్లాలల్లో మన టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన గౌరవ పోలు సత్యనారాయణ గారు ముందుకు వచ్చిండ్రు. మీరందరూ మేము అందరం ప్రతి ఒక్కరు వేదిక మీద ఉన్న వాళ్ళందరం కలుసుకుంటే మన చుట్టాలు చాలా మంది టీచర్స్ ఉంటారు, మన మిత్రులు చాలా మంది టీచర్లు ఉంటారు. ఈ ఏదైతే 15 జిల్లాలలో మీరందరూ వాకప్ చేసి మనం తలుసుకుంటే కరీంనగర్ టౌన్లోనే నివసించినటువంటి ఉపాధ్యాయులు దాదాపుగా 1000 మంది ఉంటారండి మన టౌన్లోనే. అలాగే మన 15 జిల్లాలలో 4000 నుండి 5000 మంది టీచర్స్ అవుతా ఉన్నాం. ఇవాళ మన కులం నుండి ఒక మహానాయకుడు కాబోతా ఉన్నాడు. చట్టసభలకు పంపించే బాధ్యత మన మీదనే ఉన్నదని చెప్పడం జరుగుతూ ఉన్నది. దానికి మీ సహాయ సహకారాలు ఇప్పుడు అవసరం. మన గుర్తింపు ఈ ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీ తోటి వస్తుందనే మాట మీ అందరికీ విన్నవిస్తూ, ఇప్పుడు ఏదైతే అవార్డు తీసుకున్నటువంటి విద్యార్థులకు మా పట్టణ పద్మశాలి సంఘం పక్షాన శుభాభివందనాలు తెలియజేస్తూ, పద్మరత్నకు ఎంపికైన ప్రతిభ కనబరిచిన గురువులందరికీ ప్లస్ అవార్డు తీసుకునే వాళ్ళందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you, thank you.